ప్రభునందు ప్రియమైన సహోదరు సోదరులు ప్రైజండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి కొంచెం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. ఆకాశాన్ని శిలాసనం భూమిని పాదపీఠం తండ్రి, నీ పాద సన్నిధి తండ్రి ప్రభా నాయన, నీ బిడ్డలకి నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన పెదవుల అగ్ని చేత కాల్చు, నా శరీరాన్ని మరుగుపరచు, మానవ స్వరాన్ని మరుగుపరచు, దయస్వరంతో మాట్లాడి దర్శించి నీ నామానికి నీ మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే, శ్రమలో నేను అతనికే తోడైందును. శ్రమలో నేను అతనికే తోడైందును. కీర్తన కీర్తన తొంభై ఒకటి పదిహేను.
మహోన్నతుని చాటున
మహోన్నత తొంభై ఒకటి పదిహేను వచనం.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను.
అతడు అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను.
శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను.
శ్రమలలో నేను అతనికి తోడైందును.
అతని విడిపించి అతని గొప్ప చేసేదను.
అతని విడిపించి అతను గొప్ప చేసేదను.
దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచెదను.
దీర్ఘాయువు చేత అతను తృప్తిపరిచెదను.
నా రక్షణ అతనికి చూపించెదను.
నా రక్షణ అతను చూపించింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చింది.
హల్లెలూయా.
శ్రమలో నేను అతనికి తోడైందును.
తోడయ్యుందును.
దేవుని నామానికి స్తోత్రం. మరి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మొదటి ఆదివారం దేవుడు మనకి ఏం చెప్తాడు చెప్పండి?
శ్రమ.
ఎవరైతే ఆయనకు మొరపెడతారో, ఎవరైతే మరి నాయనా నేను శ్రమలో ఉన్నాను, నేను కష్టంలో ఉన్నాను, నన్ను ఆదరించేవారు, నన్ను ఆదుకున్నవారు ఎవరు లేరయ్యా, నువ్వు నాకు తోడుగా ఉండాలని ఎవరైతే చెప్తారో వాళ్ళ విషయంలో దేవుడు ఏమని చెప్తున్నాడంటే అండి, నేను వాళ్ళకే తోడై ఉంటాను. దేవునామానికి మహిమ కలుగును గాక. మరి ఈ నెలలో దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వే ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా అన్ని విషయాల్లో కూడా ఆయన కృప నిన్ను ఆవరిస్తా.
హల్లెలూయా.
తర్వాత ఏమంటున్నాడంటే, అతన్ని విడిపించి అతను గొప్ప చేయుదును, దీర్ఘాయువు చేత అతను తృప్తిపరిచేది, నా రక్షణ అతనికి చూపించింది.
అతని గొప్ప అతను పరచు.
ఎందుకంటే మరి మరి దీర్ఘాయువుని ఇస్తానంటున్నాడండి. అతనిని చేస్తున్న ప్రతి పని ప్రతి ప్రయత్నంలో కూడా దేవుడు ఉంటాడు, రాకపోకలో ఉంటాడు. మరి మీరు చేస్తున్న మరి వ్యాపారం అవ్వచ్చు, వ్యవసాయం అవ్వచ్చు, లేదా ఉద్యోగం అవ్వచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా అన్ని విషయాల్లో ఆయన మీకు తోడుగా ఉంటాడు. ఆయన మీకు ఏం చేస్తానంటున్న తర్వాత దీర్ఘాయువుని ఇస్తానంటున్నాడండి. దేవునామానికి మహిమ కలుగును కాక. మన ఉదయం లేవగానే ప్రార్థన ఏం చేసుకోవాలో తెలుసా?
హల్లెలూయా.
ఇదిగో నాయన, ఈరోజు నేను ప్రయాణమే బయటికి వెళ్తున్నాను తండ్రి, నాకు ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి నాయన నా రాకపోకల్లో నువ్వుండి నన్ను నడిపించమని మనం ప్రేయర్ చేసుకుని వెళ్ళినప్పుడు అంటే ఆయన కృప మనల్ని ఆవరిస్తుంది కనుక, ఆయన సన్నిధి మనతో ఉంటుంది కనుక మరి ఏ విధమైన శాతాని క్రియలు కానీ ఏ విధమైన ప్రమాదాలు కానీ రాకుండా దేవుని కృప మనల్ని కాపాడుతుందండి. నా రక్షణ అతనికి చూపించింది. ఎందుకు ఇవన్నీ చేస్తానంటే అతను నన్ను నమ్ముకున్నాడు, అతను నన్ను నమ్ముకున్నాడు, అతను నా మీద ఆనుకున్నాడు, అతను నా మీద ఆధారపడ్డాడు, నేనే నిజమైన దేవుడిని తెలుసుకున్నాడు కనుక ఆ బిడ్డకి ఎల్లవెల్ల అన్ని సమయాల్లో నేను అన్ని తల్లిగా, తండ్రిగా, బంధువుగా, స్నేహితుడిగా అతని నుండి అతను పొందిన రక్షణనే అతను కాపాడుకున్న రీతిగా నేను కూడా అతన్నే కాపాడుతాను అనేసి అంటే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అటు రీతిగా ఇక్కడ చూద్దామండి.
ఒకటో రాజులు ఒకటో రాజులు అంటే పదిహేడో అధ్యాయము ఒకటి రెండు మూడు వచ్చిన చదవండి.
Disconnected.
అంతటా
Here.
అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును
గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడైనను ఏలియా అహాబునొద్దకు వచ్చి ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము
తిస్వతీయుడైన ఏలియా ఆహాబునద్దకు వచ్చి, ఎవరి సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు
Disconnected.
కాగా
నా మాట ప్రకారం కాక
Here.
ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
ఈ సంవత్సరంలో మంచి అయినను వర్షమైనదు పడదని ప్రకటించెను.
పిమ్మట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై
పిమ్మట యెహోవా వాక్కు అతను ప్రత్యక్షమైన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ మరి ఈ యొక్క ఏలియాకి దేవుని వాక్కు ప్రత్యక్షమై ఏం చెప్పాడంటే, మరి ఆ దేశంలో భయంకరంగా మరి వాళ్ళు ఎలా ఉన్నారంటే అండి, చాలా దేవుడికి వ్యతిరేకంగా భయంకర పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు కనుక దేవుడు వాళ్ళకి పరీక్ష పెట్టలేకటండి మూడు సంవత్సరాల పాటు ఆ దేశంలో ఏం రాలేదటండి, వర్షం పడలేదంట.
హల్లెలూయా.
వర్షం ఎప్పుడైతే పడకపోతే పంటలు పండవు కదండి, భూమి ఎండిపోయిందంట, పంటలు పండలేదంట. మూడు సంవత్సరాల పాటు ఆ యొక్క దేశం మీద వర్షం పడకుండా దేవుడే ఆజ్ఞాపించాడండి. ఎందుకంటే వాళ్ళు చేసిన పాపాలు బట్టి, వాళ్ళు చేసిన అతిక్రమలు బట్టి, వాళ్ళు చేసిన దోషాలు బట్టి దేవుడు ఏం చేశాడు చెప్పండి, భూమిని శపించాడంటే. దాని కారణం చేత మరి అక్కడ వర్షాలు పడలేనప్పుడంట ఏలియా చెప్తున్నాడంట, నువ్వు ఎన్ననుకో ఏం చేయాలి, నువ్వు మనసు మార్చుకోలేనప్పుడు, నువ్వు దేవుని తట్టు తిరగలేనప్పుడు, దేవుని వైపు నీ చేతులెత్తి ప్రార్థించలేనప్పుడు నీకు ఈ యొక్క ఇది తప్పదు.
Disconnected. Here.
నువ్వు ఎన్ని రోజులు ఏం చేసినా సరే, నువ్వు ఎప్పుడైతే నీ మనసు మార్చుకొని దేవుడి తట్టు తిరుగుతావో అప్పుడే దేవుని కృప నువ్వు పొందుకుంటావు. కనుక దేవుడు నాతో చెప్పమన్నాడు, నేను చెప్పి మీతో వెళ్ళిపోతున్నాను అనేసి అంటే ఏలియా చెప్పేసి మరి వెళ్ళిపోయిన తర్వాత మరి ఏలియా కూడా అక్కడ ఉన్నాడు కాబట్టి అతను కూడా బ్రతకాలి కనుక మరి అప్పుడు అంటే మరలా దేవుని యొక్క వాక్ అంట ఎవరికి ప్రత్యక్షమైందటండి, ఏలియా ప్రవక్త ప్రత్యక్షమైన. ప్రత్యక్షం ఏమని చెప్తుంది ఇప్పుడు చదవండి.
నీవు ఇచ్చట నుండి తూర్పు వైపు తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము.
నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము.
ఆ వాగు నీరు నీవు త్రాగుదువు.
ఆగు నీరు నువ్వు త్రాగుదువు.
అచ్చటికి నీకు ఆహారమును తెచ్చునట్లు నేను కాకో కాకోలమునకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా.
అచ్చటకు నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలమునకు ఆజ్ఞాపించిందని అతనికి తెలియజేయగా దేవుని నామానికి స్తోత్రం. మరి దేవుడు ఏం చెప్తాడంటే, మరి తూర్పు వైపుకి వెళ్ళు, అక్కడ ఒక వాగు ఉంటుంది, ఆ వాగు దగ్గర నువ్వు నివాసం చెయ్యి, అక్కడ నువ్వు ఉండు.
హల్లెలూయా.
ఈ మూడు సంవత్సరాల పాటు కూడా నేను ఆ వాగు దగ్గర నేను ఏం చేస్తాను, పోషిస్తాను, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోని భయపడక్కర్లేదు అనేసి అంటే దేవుడు ఒక వాక్కంట ఆ యొక్క ఏలియా కంటే ప్రత్యక్షమైందంట. ఆ వాగు దగ్గర తను ఉండంట.
మరి ఏం చెప్పాడంటే, ఆ వాగులో నీళ్ళు తాగుతూ ఉండు, ప్రతిరోజు కూడా మరి కాకోలు వస్తాయి, కాకోలు వచ్చి నీకు ఏమిస్తా చెప్పండి, మాంసము రొట్టె తీసుకొస్తాయి. చూసారంటే ఇక్కడ ఎంత గొప్ప సంగతో. కాకి ఎవరికైనా ఏమైనా పెడుతుందండి? ఎట్టి పరిస్థితుల్లోని చంటి పిల్లల దగ్గర ఉన్నది కానీ ఎవరి చేతిలో ఉన్నా సరే అది పట్టుకొని పోద్ది. అటువంటి కాకోళ్ళు అంటండి ఈ ఏలియా కంట ప్రతిరోజు కూడా మరి రో మర్చిపోకుండానంటండి ఉదయం సాయంత్రం ఏం తెచ్చిచ్చేటండి, మాంసము రొట్టె తెచ్చేసేయంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది ఎవరా మాట అండి? దేవుని మాట. దేవుని మాటకి సృష్టి అంతా సృష్టించిన సృష్టికర్తకి ప్రతి ఒక్కటి కూడా లోబడాలి. ఆకాశం లోబడ్డది, వర్షం పడకుండా ఆగిందండి. అలాగే తల్లి జంతువులు లోబడ్డాయి. ఈ కాకి ఏం చేసిందండి? ప్రవక్తకి కాకోవాలంటండి ఆహారం తేటానికి దేవుడంట వాటికి ఆజ్ఞాపించాడు అంటే. మనుషులు ఎవరు నిన్ను పట్టించుకోలేనప్పుడు, మనుషులు ఎవరు నిన్ను చూడలేనప్పుడు దేవుడు ఈ సృష్టినే తలకిందులు చేసే ఒక శక్తి ఆయనకున్నదని. ఇక్కడ కాకోళ్ళ చేత ఏలియాకి భోజనం పెట్టిన దేవుడు నిన్ను పోషిస్తాడు, నీ కుటుంబాన్ని పోషిస్తాడు. దేనికి భయపడకు. ఈ నెలలో నీవు దేవుని యొక్క దీవెన చూడబోతున్నావు. ఈ నెలలో నువ్వు దేవుని యొక్క ఆశీర్వాదం చూడబోతున్నావు. నీ కుటుంబ పరిస్థితి ఏంటి, ఏంటి నా పరిస్థితి, వ్యాపారం ఎలా ఉంది ఏంటి, ఉద్యోగం ఎలా ఉంది ఏంటి, ఏం చేసినా ప్రయోజనం లేదని బాధపడుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో బాధపడదు. విశ్వాసంతో, నమ్మకంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో దేవుని తట్టు తిరిగితే ఆ దేవుని యొక్క కృప నిన్ను నీ కుటుంబాన్ని ఆవరిస్తుంది. ఇక్కడ ఏలే ఏ రీతిగా అయితే మరి దేవుడు చెప్పిన రీతిగా అన్నట్టండి ఇక్కడ కావాలంటండి ఆహారం తీసుకొస్తున్నట్టు చూద్దామండి.
అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను.
అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను.
అక్కడ కాకోళములు ఉదయమందు రొట్టెను మాంసమును అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను.
అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చిండెను.
అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను.
అతడు వాగునీరు తా తాగుతూ వచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఏం చేశాడటండి? ఆ వాగులో నీరు తాగుతున్నాడు, ఆ కోకోలు తెచ్చిన ఆహారము తింటున్నాడు. తన జీవితం హ్యాపీగా వెళ్ళిపోతుందండి. అలా కొద్దు మరి సంవత్సరాలు, ఒక సంవత్సరం గడిచింది. ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఏమైందంటే ఆ యొక్క నీరంతా ఏమైపోయింది చెప్పండి? ఆ వాగులో నీరంతా ఎండిపోయిందటండి. ఆ నీరంతా ఎండిపోయిన తర్వాత ఉదయం లేచాడంటే ఏలియా ఏలియా లేచినప్పటికీ ఆ నీళ్ళు ఒక ఆ వాగులో ఒక్క నీరు చుక్క కూడా లేదట. ఏంటి ప్రభా ఇదేంటి పరిస్థితి? ఎప్పుడైతే నీళ్ళు ఆగిపోయినాయో, ఆ వాగులో నీళ్ళు ఎప్పుడైతే ఎండిపోయినాయో, ఈ కాకోళ్ళు ఏం చేసే చెప్పండి? ఆహారం తేవడం మానేసేట. అంటే అక్కడతో దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క మాట ఆగిపోయింది. ఇంక దేవుడికి సెలవు అయిపోయింది. ఇంకా దేవుడు ఏది చెప్తే అది చెయ్యాల. కనుక మరి ఆ రీతిగానే ఇంక ఏలియాకి ఆహారం లేదండి, నీళ్ళు లేవు, ఏం చేయాలి పరిస్థితి, ఎట్టి తోసని పరిస్థితులు ఏలియా ఉన్నప్పుడంట మరొక మారంట యెహోవా వాక్కంట ఎవరికి ప్రత్యక్షమైందండి? ఏలియా ప్రత్యక్షమైందండి. ఏలియా ప్రత్యక్షమైంది. ఏలియా ఏం మాట్లాడుతున్నాడు చూడండి ఇక్కడ.
కొంతకాలమైన తరువాత దేశములో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను.
కొంతకాలమైన తర్వాత ఆ దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను.
అంతట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచట ఉండుము.
అంతటి యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చును, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అని ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక ఎదవరాలకి నేను సెలవు.
నిన్ను పోషించుటకు అచటనున్న ఒక విధవరాలికి నేను సెలవు ఇచ్చి తిని.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడి వాక్కు మళ్ళా ప్రత్యక్షమైన దేవుడు చెప్తున్నాడు.
హల్లెలూయా.
ఏం చెప్తున్నాడంటే, ఈసారి నీవు సారెపతు అనే ఊరికి వెళ్ళు, అక్కడ నిన్ను పోషించడానికి నేను ఎవరిని ఎన్నుకుంటానో ఒక ఎదవరాలు ఎన్నుకుంటాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడి బిడ్డల్ని ఎన్నుకుంటాడండి దేవుడు. దేవుడి బిడ్డల్ని ఎన్నుకున్న బిడ్డల్ని, ఏర్పాటు చేసుకున్న బిడ్డల్ని ఏ బిడ్డనైనా సరే పోషించడం కోసం ఏంటంటే ఆయన ఏదైనా చేస్తాడంటే, ఇక్కడ మరి ఈ ప్రవర్తన పోషించడం కోసం ఇక్కడ ఎవరిని ఎన్నుకున్నాడండి? ఎదవరాలు ఎన్నుకున్నా.
విధవరాలు
ఎదవరాలు ఏమి ఆస్తిపరురాలు కాదు. ఎవరెవరు చెప్పండి?
ఇలా.
పేద ఎదవరాలటండి. అక్కడ మరి ఆ దేశంలో ఎంతో ధనవంతులైన ఎదవరాలు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. కానీ దేవుని దృష్టి ఎవరి మీద పడలేదు. కానండి ఈమె కంటే ఎదవరాల కంటే ఒక కొడుకున్నాడంటే, ఒకే ఒక కొడుకున్న ఎదవరాల పట్ల మాత్రమే దేవుడి కనికరం పడ్డదటండి. కనికరం పడ్డది కనుకనే ఆమెని ఆ యొక్క ప్రవర్తకి భోజనం పెట్టడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడటండి. మరి అంతకు ముందే ఈ కుమార్తె మరి శ్రమలో అతనకు తోడైండి విడిపిస్తాన్నాడు కనుక మరి ఏలియాకి దేవుడు శ్రమ వచ్చిందని మరి కృంగిపోకుండా దేవుడు ఏం చేశాడు చెప్పండి? అక్కడ నిలబెట్టాడండి. అలాగే ఈమెను కూడా దేవుడు నిలబెట్టాడు. ఈమె అనుకుంటుందంటే ఇంకా మరి భూమి మీద వర్షం పడట్లేదు కనుక మరి ఎక్కడ చూద్దామన్నా మాకు నీరు దొరకదు. తర్వాత ఏం దొరకదు చెప్పండి? అన్నిటికంటే ముఖ్యం ఏం దొరకదు చెప్పండి? తింటాకి ఆహారము ఉండదు కనుక ఈ రోజు నా దగ్గర ఉన్న ఈ కొంచెం పిండే, ఈ కొంచెం నూనె మరి ఉన్నది కాబట్టి ఈ రోజు మట్టుకి నేను నా కొడుకు మరి శుభ్రంగా తినేసి మరి చిత్తానుసారంగా దేవుని చిత్తానుసారంగా సరిపోద్దామని అనుకున్నట్టండి. కొన్ని పొలాలు ఏరుకోటకంట ఆమెటండి ఆ అరణ్య ప్రదేశానికి వచ్చిందంట. అరణ్య ప్రదేశానికి వచ్చి ఆమె అక్కడ పొలాలు ఏరుకుంటుండగా మరి అంటే అక్కడ ఏలియా కనిపించాడంట. చూడండి చదవమ్మా.
అంతకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గావిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను.
అందుకు అతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవని యొద్దకు రాగా ఒక ఎదవరాలు అక్కడ కట్టెలు వేరుచుంట చూసి ఆమెను పిలిచి తాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు తీసుకుని రమ్మని ఏడుకుని ఇక్కడ ఏమన్నాడంటే, అమ్మ ఆమె చూశాడంట. చూడగానే మరి దేవుడు చెప్పాడు కదా, దేవుడు చెప్పిన ఎదరాలు ఈమె కనుక మరి ఈమెనే మరి నేను అడిగినప్పుడు దేవుడు ఈమె ద్వారా నాకు నన్ను పోషిస్తాడనేసి అని అనుకుని ఏలి ఏం చేశాడంటే నా ఎదరాలతో అంటున్నాడు, అమ్మ నాకు కొంచెం నీళ్ళు ఇవ్వమ్మా అన్నాడంట. ఓ నీళ్ళే కదా అనుకుని ఏం చేసిందండి, గబుగా నీళ్ళు ఇచ్చిందంట. అప్పుడు మళ్ళీ వెంటనే అంటున్నాడంటే, నా నీళ్ళు ఇచ్చినట్టు మళ్ళీ వెంటనే ఆమె ఏమడుగుతున్నాడు చూడండి అక్కడ.
ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను
ఆమె నీళ్లు తేపోచుండగా అంతటా ఆమెను మరలా పిలిచి మరలా పిలిచి నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో నీసుకొని రమ్మని చెప్పెను.
మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్ప ఒక్కటైనను లేదు.
అందుకామె నీ దేవుడైన యెహోవా జీవముతోడు రొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్ద ఉన్నవే గాని అప్పం ఒక్కటైనను లేదు.
మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకోవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితిననెను.
మేము చావకముందే నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకుని వాళ్ళని కొన్ని పుల్లలు ఏరుటకే వచ్చిందని చెప్పింది. దేవునికి స్తోత్రం. ఆమె అబద్ధం ఆడకుండా తన పరిస్థితి ఎలాగుందో, తను ఎలాగుందో, తన పరిస్థితి ఏమైందో, తను ఏం చేయాలనుకుంటుందో, ఎందు నిమిత్తమైతే ఈ అరణ్యంలోకి వచ్చిందో ఆ దైవజనుడి దగ్గర ఒప్పుకుంటుందంటే ఏమంటుందంటే, అయ్యా మరి మీరు చెప్పినట్టుగా నా దగ్గర ఒక అప్పం కూడా లేదయ్యా, ఏముందంటే నా దగ్గర కొంచెం పిండి ఉందయ్యా, తర్వాత కొంచెం నూనె ఉందయ్యా.
హల్లెలూయా.
నేను ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాను, ఏంటంటే ఈరోజు ఏదో రీతిగా మరి ఆ యొక్క ఆ పిండితోటి అప్పాలు చేసి నా బిడ్డ నేను తినేసి ఇంక చచ్చిపోతానని నిర్ణయం తీసుకున్నానయ్యా. దాని కారణం చేత నేను ఇక్కడికి వచ్చి ఏం ఏరుతున్నాను, పుల్లలు ఏరుకుంటున్నానయ్యా, ఇది సత్యమయ్యా అనేసి అంటండి ఆమెట ఏలియా దగ్గర అబద్ధం ఆడకుండా చెప్పిందట. మనం దేవుడి దగ్గర వచ్చినప్పుడు అటండి ఏ విషయంలోనూ కూడా మనం అబద్ధం ఆడకుండా ప్రతిదీ కూడా మనుషుల దగ్గర అయితే అబద్ధం ఆడతాం కానీ దేవుని దగ్గర దేన్ని కూడా అబద్ధం ఆడటానికి లేదు. ప్రతి విషయం కూడా ఏం చేయాలి చెప్పండి, ఉన్నది ఉన్నట్టుగా దేవుని పాదాల దగ్గర ఒప్పుకోవాలి. ఇదిగో నా జీవితం ఇలా ఉందయ్యా, నా పరిస్థితి ఇలా ఉందయ్యా, నా కుటుంబం ఇలా ఉన్నదయ్యా, నా బిడ్డలు ఇలా ఉన్నారయ్యా, నేనేం చేయాలో తోసిన దిక్కు తోసిన స్థితిలో ఉన్నానయ్యా, వ్యాపారం చూస్తే బాగోలేదే, ఉద్యోగం చూస్తే వెళ్తున్నారు కానీ సరిగ్గా జీతాలు ఇవ్వడం లేదయ్యా, ఇలాగ ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో పరిస్థితుల ప్రభావాన్ని బట్టి, వాళ్ళకున్న కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి విషయాన్ని అంటే ఎవరు చెప్పుకోవాలటండి, దేవుని దగ్గర చెప్పుకోవాలటండి. దేవుడి దగ్గర చెప్పుకుని దేవునికి ప్రార్థించుకున్నప్పుడు అటండి దేవుడు అంట వాళ్ళ పరిస్థితిని తారుమారు చేస్తాడంట, వాళ్ళకి సహాయం చేస్తాడంట. ఏలియా ద్వారా ఏ రీతికైతే మరి ఎదవరాలు పోషించడానికి దేవుడు సహాయం చేశాడో అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరులో ఈ ఫిబ్రవరి నెలలో దేవుడు నీ కుటుంబాన్ని పోషించడానికి దేవుడికి సహాయం చేస్తాడు. దేనికి భయపడదు కానీ ధైర్యము కలిగి నిబ్బరము కలిగి దేవుని నేను భయభక్తులు కలిగి ఉన్నప్పుడు అన్ని విషయాలు నువ్వు నీ కుటుంబం వర్ధిల్లుతుంది. ఇక్కడ ఏ రీతికైతే మరి యొక్క ఎదవరాలు ఆ ఏలియా దగ్గర ఒప్పుకుందో, ఒప్పుకున్న తర్వాత మరి ఆయనకి తర్వాత ఒక మాట చెప్తున్నాడు. అంటే ఏం చెప్తున్నాడు కింద చదువుదామా?
అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము.
అప్పుడు ఏలియా ఆమె ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము.
అయితే అందులో నాకు ఒక చిన్న చిన్న అప్పము ఎదుట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము.
అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా వద్దకు తీసుకుని రమ్ము, తర్వాత నీకును నీ క్రీడకను అప్పములు చేసుకుని దేవుని నామానికి మహిమ కలుగును గాక.
తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము.
దేవుడు చెప్పాడు, అమ్మా నువ్వు భయపడొద్దు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో చనిపోతానని నువ్వు అనుకోవద్దు, నీ బిడ్డ నువ్వు చనిపోతావు తిండి లేక నువ్వు ఎట్టి పరిస్థితుల్లో బాధపడద్దమ్మా, నేను చెప్పినట్టుగా చెయ్యమ్మా. నేనేం చెప్తున్నానంటే నువ్వేం చేస్తావంటే నీ దగ్గర ఉన్న పిండి, నీ దగ్గర ఉన్న నూనె బట్టి మొట్టమొదటి నాకు చిన్న అప్పం చేయమన్నాడు. ఇక్కడ చిన్న అప్పం చేయమన్నాడా పెద్ద అప్పం చేయమన్నాడండి? చిన్నగా చేయమన్నాడండి. దేవుడికి ఎప్పుడు కూడా మనం మొదటగా ఏం చేస్తాం చెప్పండి? మొదటగా దేవుడిని చిన్నగానే తీస్తాం, తర్వాత దేవుని ఆశీర్వాదాన్ని బట్టి ఇంకా ఇంకా హెచ్చిస్తామండి. ఇక్కడ ఏమన్నాడు? చిన్న అప్పం తెచ్చమన్నాడు. దేవుడికి నువ్వు ఎప్పుడైతే చిన్నగా ఇస్తావో అప్పుడు దేవుడు నీకు మెండుగా నిండుగా ఇస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఇక్కడ ఈ ప్రవక్త చెప్పిన రీతిగానే ఆమె ఇంటికి వెళ్ళిపోయిందంటే, ఇంటికి వెళ్ళిపోయి ఏం చేసిందంటే అప్పం చేసిందంటే, అప్పం చేసి మొదటి అప్పం మాత్రం పక్కన పెట్టిందంటే, పక్కన పెట్టి మరి అప్పం తీసుకున్నట్టండి ఎవరి దగ్గరికి వచ్చింది చెప్పండి?
హల్లెలూయా.
ఏలియా దగ్గరికి వచ్చిందంట. అయ్యా మరి మీరు ఈ అరణ్యంలో ఎక్కడుంటారు? మా ఇంటికి రండి అయ్యా, మా ఇంటి దగ్గరకు వచ్చి మీరు ఉండండి అయ్యా అని చెప్పాడండి. ఆమె మొదటి అప్పం తీసి ఆయనకి ఇచ్చి మరి ఆయన తిన్న తర్వాత అండి మళ్ళా అప్పాలు చేయడం మొదలుపెట్టిందంటండి. ఇలాగ అప్పాలు చేస్తుంటే ఏమవుతుంది చెప్పండి? ఇంకా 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 ఏమైపోతుందండి అవి? అవంట ఆ కుండలో ఉన్న ఆ పిండి తరగలేదంట, ఆ బుడ్డిలో ఉన్న నూనె తరగలేదంట. అలా రోజులు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మూడు సంవత్సరాల పాటు కూడా మరి ఏలియాతో పాటు ఆ ఎదవరాలిని, ఎదవరాలి బిడ్డను కూడా దేవుడు పోషించాడంట. దేవునామానికి మహిమ కలుగును గాక. మరి మన దేవుడు సర్వశక్తిమంతుడు.
హల్లెలూయా.
ఆయన నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు, నువ్వు ఆకలిలో ఉన్నప్పుడు, నువ్వు ఏమి లేని పరిస్థితిలో ఉన్నప్పుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కాదు. కానీ నిన్ను పోషించడం కోసం మరి ఏలియానికి ఎలాగైతే ఎదవరాలు అప్పచెప్పాడో, ఎదవరాలకి ఏలియాని ఎలాగైతే చూపించాడో అదే రీతిగా ఆయన నీకు ఒక మార్గం తెరబోతున్నాడు. నీ భర్తకి ఉద్యోగం లేదని బాధపడుతున్నాము, వ్యాపారం లేదని బాధపడుతున్నాము, లేకపోతే చేతి పని లేదని బాధపడుతున్నాము, చేసిన ఏ పని చేసినా నష్టం వస్తుందని మరి బాధతో చింతతో ఉన్నావేమో, ఆ చింత యావత్తు దేవుడు తీసివేస్తాడు. నీ కుటుంబంలో నీ భర్త చేతుల కష్టార్జితాన్ని, నీ చేతుల కష్టార్జితాన్ని ఆయన హెచ్చిస్తాడు. నీ బిడ్డలు నిన్ను కూడా ఆయన పోషిస్తాడు. మన దేవుడు పోషించే దేవుడు ఉన్నాడు, నడిపించే దేవుడు ఉన్నాడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు ఉన్నాడు, ఆహారం అనుగ్రహించే దేవుడు ఉన్నాడు. కనుక ఈ యొక్క ఎదవరాలు బిడ్డకి ఏ రీతిగా ఆహారం కొదువు లేకుండా సమృద్ధిగా మరటండి. ఇక్కడ ఇంకా కిందకు చదవండి ఒకసారి పద్నాలుగు వచనం చదవండి.
భూమి మీద యెహోవా వర్షం కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను.
భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టులో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అని దేవునికి స్తోత్రం.
అంత
ఏం చెప్పాడండి? ఎట్టి పరిస్థితుల్లో దేవుడు నాకు చెప్తున్నాడు, దేవుడు సెలవిచ్చాడమ్మా, ఈ భూమి మీద వర్షం పడ్డ వరకు నీ బుడ్డిలో నూనె తరిగిపోదు, నీ కుండలో పిండి తరిగిపోతుంది. దేవుని నామానికి స్తోత్రం. తనతో పాటు అంటే తన బంధువులు స్నేహితులు కూడా అందరూ కూడా పోషించబడ్డారండి. ఎంత గొప్ప సంగతి అండి. ఎంత మరి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడండి, ఎంత ఆశ్చర్యకార్యం చేశాడండి. శ్రమలో ఉన్నది విడిచిపెట్టేశాడా? నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నువ్వు బాధలో ఉన్నప్పుడు బంధువులు స్నేహితులు అందరూ విడిచిపెట్టేస్తారు. కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్ట, ఆయన చేయి పట్టుకుంటాడు. నీకు కావాల్సిన సమస్తానైనా అనుగ్రహిస్తాడు, నీ బిడ్డలు పోషిస్తాడు. దేనికి భయపడద్దు, ధైర్యంగా ఉండి, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉన్నప్పుడు మనం ఉండేది. మరి ఎప్పుడైతే నువ్వు నిబ్బరాన్ని కోల్పోతావో, ధైర్యాన్ని కోల్పోతావో, నీకేమొస్తుంది చెప్పండి? నీ నీ యొక్క శరీరానికి అనారోగ్యం వచ్చేస్తుంది. నీ యొక్క ఎముకలు ఏమైపోతుంది చెప్పండి? బలహీన పడిపోతాయి. ఎప్పుడైతే దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని మాటకు లోబడి ఉన్నప్పుడు మరి యొక్క నీకు శక్తి కలుగుతుంది, నీకు బలం కలుగుతుంది. దేనికి భయపడుతుంది? ఈ లోకంలో ఎవరు నన్ను విడిచిపెట్టినా, ఎవరు ఏం చేసినా నన్ను నమ్ముకున్న దేవుడు నాకున్నాడని విశ్వాసంతో నమ్మకంతో ముందుకు సాగిపో. దేవుని యందు ప్రార్థించు. ఏలియాకి ఏలియా ద్వారా ఎలాగైతే ఎదవరాలు పోషించాడో అలాగే నీ కుటుంబాన్ని పోషించడానికి, నీ భర్తకు ఉద్యోగం ఇవ్వటానికి, నీ వ్యాపారంలో నీ సాయం చేయటానికి, నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులు మార్చడానికి నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు అనేవాడైన దేవుడు ఎల్లప్పుడూ కూడా ఎల్లకాలంలో కూడా ఆయన సహాయం చేసే దేవుడు ఉన్నాడు. కనుక ఆ దేవుని హస్తం నీకు తోడుకుంటుంది, నీ కుటుంబానికి తోడుకుంటుంది. అల్లి వేళ నీ బిడ్డల నిన్ను నీ కుటుంబాన్ని కూడా దేవుడు కాపాడుతాడు. కనుక దేనికి భయపడకుండా ఉండు. ఎట్టి పరిస్థితులు అయినప్పటికీ, ఏ పరిస్థితి ఎదురైనప్పటికీ కూడా, ఏదేమైనప్పుడు కూడా నువ్వు నిబ్బరాన్ని కోల్పోవద్దు. నేను దేవుడు నమ్ముకునే బిడ్డలు కదా, నాకు ఎందుకు ఈ సమస్యలు అనుకోవద్దు. ఎవరైతే మరి దేవుని భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే పరీక్షలు వస్తాయండి. దేవుడు పెట్టిన పరీక్షల్ని ఎవరైతే తట్టుకొని ఎదుర్కొని ముందుకు సాగిపోతారో వాళ్ళ కుటుంబాల్లో దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, అద్భుత కార్యాలు చేస్తాడు. జరగని కార్యాలు జరిగించే శక్తి దేవునికి మాత్రమే ఉన్నది. కనుక ఆ నమ్మకంతో, ఆ విశ్వాసంతో మరి ఎదవరాలు పోషించిన దేవుడు నా కుటుంబాన్ని పోషిస్తాడు నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థన చేసుకో. నీ బిడ్డల్ని మీ కుటుంబాన్ని కూడా దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మోహనుద్ర మహాగండ సరస్వతిరా నాద పరిశుద్ధాత్ముడు ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లించిన అంటే అవును తండ్రి నాయన. మూడు సంవత్సరాల పాటు తండ్రి భూమి మీద వర్షం పడలేనప్పుడు పోవా ఏలియా ద్వారా ఎదరాలు పోషించిన రీతిగా తండ్రి ఇదిగో నాయన మరి ఎవరి కుటుంబాలు అయితే ప్రభావ తండ్రి ఇదిగో నాయన నాయన ఉద్యోగాలు లేక వ్యాపారాలు లేక తండ్రి నాయన చేతి పనులు లేక నాయన తండ్రి నాయన రావాల్సిన రాక తండ్రి ఎవరైతే సతమతం అయిపోతున్నారు అటువంటి కుటుంబాలను నాయన ఆశీర్వదించి దీవించమని అడుగుతున్నాడు. వాళ్ళకి సహాయం చేయండి బావ్య. నీ వాక్యాన్ని ప్రభావ తండ్రి చానుసారంగా ప్రభావ ఆశీర్వాదాన్ని కురిపించమని అడుగుతున్నాడు తండ్రి. వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి అయ్యా, ఉద్యోగాల బిడ్డలకు ఉద్యోగాలు తెచ్చి అడుగుతున్నాడు తండ్రి. వ్యాపారాల బిడ్డ వ్యాపారంలో లాభాలు ఇచ్చే కృప దయచేయండి. చేతి పని లేకుండా ఖాళీగా ఉన్నవాడికి నాయన తండ్రి ఏ రోజు ఖాళీగా ఉండక పని కల్పించమని అడుగుతున్నాడు తండ్రి నాయన. వ్యవసాయం చేసుకున్న వారు ప్రభావ తండ్రి ఏవేవైతే నాయన పనులు చేస్తున్నారో వాళ్ళు చేస్తున్న పనులు అన్నింటిలో కూడా మీరు తోడు నీడ అనుగ్రహించి తండ్రి వాళ్ళు చేస్తున్న ప్రతి పనిని వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలోకి తీసుకురమ్మని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాదా కృపగల తండ్రి మీ కృపను కుమరించిన తండ్రి నాయన. ఈ రోజు ఎవరైతే వివాహాలు జరిగించుకుంటున్నారో ప్రభావ తండ్రి, పెళ్లి రోజులు చేసుకుంటున్నారో తండ్రి, పుట్టినరోజులు చేసుకుంటున్నారో ప్రభావ నాయన, గృహప్రవేశం చేస్తున్నారు ప్రభు నాయన, విదేశాలు వెళ్తున్నారు ప్రభు తండ్రి, అందరిని కూడా దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను నాయన.
అవును యేసయ్య. అవునయ్యా.
నీ కృప కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి.
అవును దేవా. అవును యేసయ్య.
పరిశుద్ధాత్ముడా, ఇదిగో తండ్రి, రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రభు, ఆత్మహత్యలు చేసుకోకుండా ప్రభు, ప్రకృతి కృతిని కూడా మీరు కాపాడమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా.
అన్ని వేళ అన్ని విషయాల్లో నాయన యేసయ్య మా దేశాన్ని కాపాడండి అయ్యా, మా ప్రజలను కాపాడండి ప్రభా తండ్రి. నాయన నీ కృపను కుమ్మరించి నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాను. రిక్షా డ్రైవర్ కానీ విమానం డ్రైవర్ నీ కృప నీ కాపుదల నుంచి ప్రతి బండి ముందు మీరుండి వాళ్ళు క్షేమంగా సురక్షితంగా గృహాలకు వచ్చే కృప యేసు నామములో కలుగును గాక. వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని నాయన చిన్న సంచులు వేసుకోకుండా తండ్రి క్షేమంగా ఇంటికి తెచ్చుకున్న కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. దీవించండి, ఆశీర్వదించి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
అవునయ్యా.
ఉదయ కృష్ణ వంశన రోడ్డ వీధి మొదలుకొని పదే వీధి వరకు ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించిన ప్రభావ తండ్రి.
అవునయ్యా.
అనారోగ్యం ఉన్న వారికి ఆరోగ్యం, బలం, శక్తి, కృప దయచేయండి. కుటుంబంలో ఇబ్బందులు ఇరుకుల్లో ఉన్న వారిని విడిపించమని అడుగుతున్నాడు తండ్రి. సాతాను కట్టులతో ఉన్న వారికి తండ్రి శత్రు శాస్త్ర కట్టుల నుంచి విడుదల యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాడు.
అవునయ్యా.
ఇక్కడికి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే వాక్యం వింటున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించినప్పుడు ఎవరైతే మా ప్రార్థనా గోపురాన్ని ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటారో ఆ బిడ్డలకు ప్రభు విడుదలను విజయాన్ని చేకూర్చమని.
అవునయ్యా.
చిన్న బిడ్డలు ఉన్నారు తండ్రి, వాళ్ళకు ఆరోగ్యం, బలం, శక్తి దయచేయండి. వృద్ధులు ఉన్నారు బాబయ్య తండ్రి, మంచాల మీద లేవలేని స్థితిలో ఉన్న బిడ్డలే లేవనెత్తి స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా.
అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. ఈ రోజు ఎవరైతే ఆపరేషన్ చేసుకున్నారో తండ్రి వాళ్ళకి మంచిగా ఆపరేషన్ చేయండి, కృప దయచేయండి అయ్యా.
అవునయ్యా.
అన్ని విషయాలు మేలు చేయండి. ఈ రోజు డెలివరీ అవుతున్న బిడ్డలకు సులువైన డెలివరీ అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. మా దేశాన్ని కాపాడండి ప్రభా నాయన. మీ కృప, మీ కాపుదల, నీ బలమైన హస్తం, నీ దక్షిణాస్తము అందరిపై ఉంచి దీవించి ఆశీర్వదించి నీ నామానికి నువ్వే మహిమను, ఘనతను, ప్రభావాన్ని పొందుకోమని యేసు నామములో అడుగుతున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you.